నా అరీ డరీపాము చూడండి మీకు ఐదు ఆవులు చూపిస్తున్నాము మీకు ఎవరికన్నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి షేర్ చేయండి మాది అన్నమ్మయ్య జిల్లా పీటీఎం చూడండి లాస్ట్లో ఉండేది ఇది పాలావు టైంకి పదకొండు వస్తుంది ఈయన ఇరవై రోజులు ఆయా దప్పకుండేది రెండు బుల్లు సైజ్ ఏవి సైజ్ ఇది మంచి సైజు ఉంది గ్యాప్ కూడా బాగుంది హై ఇలా లెంత్ బాగుంది గ్రీడ్ ఉంది వాల్యూషన్ గ్రీడ్ ఇది గ్యాప్ గీప్ బాగుపడింది ఫైస్ క్వాలిటీ తింటే బాగుంది ఒక పది రోజులు ఉంటుంది కదా ఒక పది రోజులు ఉంటుంది గ్యాప్ గీపు బాగుబడింది కాడ బాగుంది రోజు పట్ల వేసింది ಇದು ರೆಡ ಅರವು ಇದು ಮಂಚ ಸೈಜ್ ಎ ಸೈಜ್ ಇದೆ ರೀ ಕ್ವಾಲಿಟಿ ಅದರಿಗಿಂತರೂ ಬಾಪಿ ವರ್ಷ ಕೂಡ ಬಾಕೊ ಇದು ರೈತ ಇದು ಕಡ ಅರ್ಧ ಕಡ ಇದೆ ಪದೈದು ರೋಲ್ ಟೈಮ್ ಉದೈದು ರೋಲ್ ಟೈಮು ಇದು మంచి బ్రీడ్ ఉన్నాయి ఐదేళ్ళు ఉన్నాయి ఐదు అమ్మకానికి ఉన్నాయి ఇది ఎంత ఇది వారం పది రోజుల లోపలనే వస్తుంది బాగుంది నా పూటకి అన్నీ పది పది వస్తాయి కదా అన్నీ పది పది గ్యారెంటీ పాలు చూడండి మీకు ఐదావులు చూపించినము యావైనా ఇస్తాము ఐదు ఆవులు ఉండవు ఐదు ఆవుల్లో మీకు యాదైన ఇస్తాము అన్ని క్వాలిటీ మంచి బ్రీడ్ ఉన్నాయి క్వాలిటీ మంచిది అంటే గిటర్ బాగుంది చూడండి కాళా గీరా పిండి కొన్ని చిన్న రాళ్ళు అన్నీ బాగున్నాయి మీరు వచ్చి దగ్గరికి వచ్చి పరిస్థితి వచ్చి కాల్చి ఉంటే తీసుకోవచ్చు మాకేం అభ్యంతరం ఏం లేదు ఇక్కడ అన్నీ రెడీలు ఉన్నాయి అయ్యి మంచి క్వాలిటీలు ఉన్నాయి అయ్యి మా పెద్ద తిప్ప సముద్రం అంటే పీటీఎం చెరువు దగ్గర చూడండి మీకు ఐదు చూపించినాము మీకు ఎవరికైనా వీడియో నచ్చితే దగ్గరకు వచ్చి పరిశీలించి తీసుకోండి ఇది అర్ధ కడ ఇది అర్ధ కడ ఇది ఆరుగోలు రెండో ఈత ఇది ఫస్ట్ ఈత అది పాలా వచ్చి మూడో ఈత టైంకి పదకొండు ఉన్నాయి పాలు ఇది పదమూడు పదమూడు వచ్చింది ఈ రెండు అంతే పదమూడు వచ్చినాయి మంచి బ్రీడు సైజులు మంచివి ఇది ఇది తులసూరు ఇది తులసూరు పట్టిది చూడండి మంచి సైజులు ఉన్నాయి దగ్గరికి వచ్చి కలిసి తీసుకోండి